పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రతి క్రైస్తవుడు నోటి నుండి వచ్చే ప్రతి మాట, ఈ శ్రమలకు నేను తాళలేకపోతున్నాను, ఈ శ్రమలకు నేను కాలి బూడిదైపోతానేమో, ఈ శ్రమలు నన్ను సర్వనాశనం చేస్తాయేమో, అయినా అసలు దేవుడు నాకే ఎందుకు ఈ శ్రమలు అనుమతిస్తున్నాడు, దేవుడు ఎందుకు నన్నే పరీక్షిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్న నన్నే, ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతున్న నన్నే ఎందుకు దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని క్రైస్తవులు చాలామంది భయం కలుగుతుంది. ఖాళీ బూడిదైపోతామేమో, మా బ్రతుకులు బుగ్గిపాలైపోతాయేమో అని చాలామంది భయాందోళన చెందుతూ ఉన్నారు. ఈరోజు నువ్వు కూడా ఈ శ్రమ తట్టుకోలేక, ఈ శ్రమలు తాళలేక నువ్వు కూడా అలాగనని దేవుని మీద సనుగుతున్నావు కదమ్మా. దేవుణ్ణి కొన్ని సమయాల్లో నిందిస్తూ నిట్టూర్పులు విడుస్తున్నావు కాదు. శ్రమ అనేది దేవుడు నువ్వు కాలి బూడిదవటానికి కాదు, ఆ శ్రమ అనేది నువ్వు కాలి మెరుగవటానికే. దేవుని యొక్క వాక్యంలో ఇలా వాక్య వాక్యం చెబుతుంది. పేతురు భక్తుడు అంటాడు, అగ్నిలాంటి మహాశ్రమలు నీకు కలుగుచున్నప్పుడు మాకు ఏదో జరుగుతుంది అని మీరు భయపడద్దు. ప్రభువు మహిమ మీలో బయలుపరచటానికే ఆయన శ్రమలు అనుమతిస్తున్నాడు. ఆ తర్వాత నీకు ఆనందమును, ఘనతను, మెప్పును కలుగుటకు ఆ శ్రమల్ని దేవుడు ఆశీర్వాదాలుగా దేవుడు నీకు మార్చబోతున్నాడు. ఆందోళన చెందొద్దు ప్రియమైన దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు శ్రమలో కాల్చబడుతున్నదంటే కారణం ఏంటో తెలుసా? శ్రమ నొందిన కొలది నువ్వు ఆస్వాదించబడబోతున్నావు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఒక రెండు వందల యాభై రూపాయల ఇనుప మొక్కని దాన్ని ఐదు వందల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో దాన్ని వేడి చేస్తే, కాల్చితే ఐదు వందల రూపాయల గుర్రపు నాడాలు తయారవుతాయంట. అదే రెండు వందల రూపాయల ఇనప మొక్కని థౌజండ్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో దాన్ని వేడి చేస్తే, కాల్చితే పదిహేను వేల రూపాయల గుండు సూదులు తయారవుతాయంట. అదే రెండు వందల రూపాయల రెండు వందల యాభై రూపాయల ఇనప మొక్కని టూ థౌజండ్ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో దాన్ని కాల్చితే లేదా వేడి చేస్తే లక్ష యాభై వేల రూపాయల ఖరీదు చేసే షేవింగ్ బ్లేడ్లు తయారవుతాయట. అదే రెండు వందల యాభై రూపాయల ఇనప ముక్కని త్రీ థౌజండ్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో దాన్ని వేడి చేస్తే, కాల్చితే కోటి రూపాయలు విలువ చేసే విమానపు స్ప్రింగులు విమానపు స్ప్రింగులు తయారవుతాయి అంట. ఇవి ఇనప మొక్క అది కాల్చబడే కొద్దీ దాని విలువ పెరుగుతూ వచ్చింది. అది మండుచున్న కొద్దీ అది మహింపరచబడుతూ వచ్చింది. నీ జీవితంలో ఈరోజు దేవుణ్ణి కనుమతించిన శ్రమలు నువ్వు కాలి బూడిదవటానికి కాదు, నీ విలువ పెరుగుతుంది అని గుర్తించుకో. ఆ శ్రమలో నిలబడాలని ప్రభు చెబుతున్నాడు. అసలైన క్రైస్తవుడికి దేవుడి శ్రమలు ఎందుకు అనుభవిస్తాడు? ఎందుకు అనుభవిస్తాడంటే ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో చెప్తాడు, వారి రక్షణకర్త అయిన క్రీస్తును శ్రమల ద్వారా పరలోకపు తండ్రి సంపూర్ణపరచును అంటాడు. రక్షణకర్త అయిన దేవుడు అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ రక్షణకర్త అయిన కుమారుడైన యేసు ప్రభుని కూడా పరలోకమందున్న తండ్రి అతని శ్రమల ద్వారానే సంపూర్ణపరిచి పరలోకానికి తీసుకుని వెళ్ళాడు. పరలోకానికి వెళ్ళాడు సంపూర్ణపరచబడి. అంటే శ్రమలు మన దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడంటే సంపూర్ణపరచబడటానికి. మన జీవితాల్లో కోటి రూపాయల ఆస్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, ఒకవేళ భక్తిహీనులు మనం చెడిపోతామేమో, పాపములో మనం పడిపోతామేమో, లోకములో నశించిపోతామేమో. కానీ శ్రమపరచబట్ట వల్ల నీ భక్తి జీవితం మెరుగవుతుంది కానీ నువ్వు కాలిపోవు అని దేవుడు చెప్తున్నాడు. అర్థమైందండి? భక్తి జీవితం ఏమవుతుంది? మెరుగవుతుంది అని రాయబడింది. అంటే నీ భక్తి జీవితం మెరుగుపరచడానికే దేవుడి శ్రమలను నీ జీవితంలో అనుమతిస్తున్నాడు అనుమతిస్తున్నాడు ఆయన రెండవదిగా శ్రమలు ఎందుకు ఎందుకు అనుమతిస్తాడంటే ఆయన పరిశుద్ధపరచటానికి పరిశుద్ధపరచటానికి ఎవరి చేత? దేవుని మూలముగా, క్రీస్తు మూలముగానే మనము పరిశుద్ధపరచబడతాం. ఎందుకని? ఆయన దేవుడు శ్రమల మూలంగా పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరచబడిన వారి ద్వారానే మనం పరిశుద్ధపరుస్తాం, పరిశుద్ధపరచబడతాం. అంటే మనం పరిశుద్ధపరచడానికి దేవుడు మనం దేవుణ్ణి మన పరిశుద్ధతలోకి నడిపించాడు. అర్థమైందండి? ఈ రోజుల్లో ఎక్కడ చూసిన అపవిత్రత, ఎక్కడ చూసిన పాపీచులు, ఈ పాపము నుండి, అపవిత్రత నుండి నిన్ను దేవుడు పరిశుద్ధపరచడానికి ఉపయోగించే ఆయుధమే శ్రమ. ఆ శ్రమల కొలిలో కాల్చబడుతున్నప్పుడు నీలో ఉన్న మస్టుని ఆ దేవుడు తీసివేసి వెండుని మస్టులో వేసి కరిగించినట్లుగా దేవుడు నిన్ను మెరుగుపరుస్తున్నాడు, తన స్వరూపంలోకి మార్చుకుంటున్నాడు. అర్థమైందండి? అందుకే మనం ఎలా నడవాలి అంటే, ఎలా నడవాలని దేవుడి ఉద్దేశం అనేదంటే, ప్రత్యక్ష గుడారం గురించి మనం చెబుతూ ఉంటాం. ప్రాకారం నుండి మనం పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోకి మనం వెళ్ళాలి. అంటే మన ఆత్మీయ జీవిత రోజు రోజుకి పరిశుద్ధతలో నడవాలనేది ప్రభు ఉద్దేశం. తర్వాత దేవుడు ఎందుకు మనల్ని శ్రమ అనుభవిస్తాడంటే ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఆనందము కొరకు అని రాయబడింది. పేతురు భక్తుడు చెప్పాడు కదా, ఈ శ్రమ తీరిన తర్వాత మీకు ఆనందమును, మెప్పును, ఘనతను కలుగుటకు ఈ శ్రమలు కారణమవుతాయి అని చెప్పాడు. శ్రమలు కారణమవుతాయి అని చెప్పాడు. అంటే ఈరోజు నువ్వు శ్రమపరచబడుతున్నావు అనుకో, నీకు ఆనందం కలుగుతుంది. ఒకవేళ మహాశ్రమలు నువ్వు అనుభవిస్తూ అను అనుభవిస్తున్నావు అనుకో, మహా ఆనందము నీ కోసం దేవుడు కాచి ఉంచాడు, సిద్ధపరిచి ఉంచాడు. అంటే దేవుడు నీ జీవితాన్ని ఆనందంలోకి నడిపించడానికి ఆ దేవుడు శ్రమలను ఏం చేశాడంటే ఆయన ఏర్పాటు చేశాడు.
ఏర్పాటు, నీ విలువని పెంచడానికి దేవుడి శ్రమలు ఏర్పాటు చేశాడు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు అనే ముగ్గురు యవనస్తులు ఉన్నారు. వారు నికార్సైన భక్తి కలిగిన వాళ్ళు రాజవంశీయులు. ఆ రాజ్యములో రాజుగారు బబులోను రాజ్యములో నెబుకద్నెజరు రాజుగారు ఒక బంగారపు ప్రతిమను ఆయన తయారు చేయించాడు. ఆ బంగారపు ప్రతిమను తయారు చేయించి ఒక దినాన ప్రతిష్ఠిత దినం ఏర్పాటు చేశాడు. ఆ బంగారు ప్రతిమను ప్రతిష్ఠిత దినమున సకల రాష్ట్రాలకి, అన్ని జాతుల వారికి, సకల భాషలు మాట్లాడే వారికి అని తెలియచెప్పింది ఏమిటంటే, ఇదిగో ఈ బంగారు ప్రతిమను ప్రతిష్ఠిస్తున్నాము, సకల ప్రజలందరూ కలిసి ఆ బంగారపు ప్రతిమకు సాగిలపడి నమస్కరించాలి అని ఒక శాసనాన్ని విధించారు. అయితే ఈ ముగ్గురు యూదులు, అంటే యేసుక్రీస్తుని కలిగిన వారు. వాళ్ళకి ఏం దేవుడు చెప్పాడంటే, పైన ఆకాశం అందు కానీ, కింద భూమి ఎందు కానీ, భూమి కింద నీళ్ళ ఎందు కానీ ఏ రూపం చేసుకునకూడదు, దానికి సాగిల పడకూడదు అని దేవుడు పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా మోషేకి చెప్పాడు. అది వాళ్ళు గుండెల్లో రాసుకున్నారు. అయితే ఆ కార్య ఆ రోజు రానే వచ్చింది. కోట్లాది ప్రజలు వచ్చారు. ఒక మైదానంలో ఆ యొక్క బంగారపు ప్రతిమను ప్రతిష్ఠించడానికి రెడీ చేశారు. అప్పుడు మంత్రులు, ప్రధానులు, సామంతులు వచ్చారు. వారు పిల్లను గ్రోవిని వాయిద్యంలో వాయిస్తున్నప్పుడు అందరూ సాగిలపడి నమస్కరించాలి అన్నాడు. ఒకవేళ ఎవరైతే నమస్కరింపలేదో వారిని మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో వాళ్ళని పడవేస్తాను అని రాజుగారు ఖండితంగా చెప్పేశాడు. అప్పుడు చాలామంది యూదులు ఉన్నారు, సకల రాష్ట్రాల ప్రజలు ఉన్నారు. ఆ రోజున ఆ ప్రతిమ దగ్గరకు అందరూ వచ్చి ఆ మైదానంలో, పెద్ద మైదానంలో ఆ వాయిద్యాలు వాయిస్తుండగా ఆ పిల్లని గురువుని లేదా ఆ ఆ వాద్యాలు ప్లే చేస్తున్న సమయంలో అందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తుంటే ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రం నిలబడే ఉన్నారు. అప్పుడు పక్కన వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళే రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, యూదుల్లో ముగ్గురు యవనస్తులు నీ ఆజ్ఞను తిరస్కరించారు, నువ్వు చెప్పిన మాటని వాళ్ళు లక్ష్య పెట్టలేదు, వారు ఆ ప్రతిమకు నమస్సాగిలపడి నమస్కరించలేదు అని చెప్పారు. అప్పుడు రాజుగారి దగ్గరికి వాళ్ళని పిలువనంపారు. అప్పుడు రాజుగారు అత్యాగ్రహుడై అత్యా అత్యాగ్రహుడై కోపోద్రికుడై, మీరు నా మాటను ఎందుకు లక్ష్య పెట్టలేదు, మరొక ఛాన్స్ ఇస్తున్నాను, మీరు వెళ్ళి సాగిలపడి నమస్కరించండి అంటే, రాజా మేము నమస్కరించాం, ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, మా దేవుడు రక్షించగల సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయిన అగ్నిగుండంలో కాలిపోతే కానీ ఇష్టమే కానీ మేము నమస్కరించమన్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత భక్తి చూడండి వాళ్ళకి. అప్పుడు రాజు అత్యాగ్రహుడై కోపేద్రకుడై ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు చేయమన్నారు. ఎన్నంతలు అంటే ఏడంతలు చేయమన్నారు. ఏడంతలు చేశారు. ఆ ఏడంతలు చేసిన అగ్నిగుండంలో కాళ్ళు చేతులు, ముగ్గురు కాళ్ళు చేతులు కట్టేసి అగ్నిగుండంలో తీసుకెళ్ళి విసిరి పడేశారు. అగ్నిగుండంలో విసిరి పడేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా? అగ్నిగుండంలో అందరూ చూస్తున్నారు ఎలా కాలిపోతుందా కాలిపోతున్నారని. కానీ అక్కడ జరిగిన సన్నివేశం అంటే, ఏ రాజు అయితే అగ్నిగుండంలో పడవేయించమన్నాడో ఆ రాజుకి ఒక అదృశ్యమైన దృశ్యాన్ని చూస్తున్నాడు ఆ అగ్నిగుండంలో. ఏంటయ్యా ఆ దృశ్యాన్ని చూస్తున్నాడంటే, పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఒక దేవదూతల రూపాన్ని పోలినటువంటి ఒక ఆయన ఈ ముగ్గురు యవనస్తుల మధ్యలో నిలబడి వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆ అగ్ని గుండంలో సంచరిస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి షద్రక్ ఆ నెబుకద్నెజరు రాజు చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. అడుగుతున్నాడు మంత్రులు, మనం ఎంతమందిని అగ్నిగుండంలో పడేశాం అంటే అంటారు, అయ్యా ముగ్గురు పడేశాం. మరి నాకేంటి నలుగురు కనిస్తూ కనిపిస్తున్నారు, ఒక అతను దేవదూతల రూపాన్ని పూలినవాడుగా ఉన్నాడు అంటే చెప్తున్నాడు, వారు సేవిస్తున్న దేవుడు పరలోకము నుండి అగ్నిగుండములోనికి వచ్చి వారిని ఏ హాని చేయకుండా, అగ్ని కందకములో వాళ్ళు కాలిపోకుండా వాళ్ళని రక్షించడానికి వారి దేవుడు వచ్చాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం. అప్పుడు షద్రక్ అప్పుడు నెబుకద్నెజరు రాజు అగ్ని మంటను చల్లార్చమన్నాడు. అగ్ని మంటను చల్లార్చాడు. అప్పుడు అప్పుడు రాజు పిలుస్తున్నాడు, సర్వోన్నతమైనటువంటి దేవుని కుమారులారా మీరు నా యొద్దకు రండి అని పిలిచాడు. ఏమని పిలిచాడు? సర్వోన్నతులైన దేవుని కుమారులారా మీరు నా యొద్దకు రండి అన్నాడు.
మిమ్మలను అగ్నిగుండములో నుండి తప్పించుటకు మీ దేవుడు సమర్థుడు, ఆయన పూజార్హుడు. తను ఆశ్రయించిన బిడ్డలను ఆయన వచ్చి ఆయన రక్షించాడు అని చెప్పారు. వాళ్ళని మొత్తం చూశారు. కనీసం తలలో ఉన్న ఎంట్రుక కూడా కౌరువాసన రాలేదు, తొడుక్కున్న బట్టలు కూడా కాలిపోలేదు. అంటే దేవుడు వాళ్ళని రక్షించడానికి ముందుగానే అగ్ని గుండంలోనికి వచ్చారు. వీళ్ళందరూ అనుకున్నారు అగ్ని ఏడంతల అగ్నిగుండంలో వాళ్ళు కాలి బూడిదైపోతారు అనుకున్నారు. కానీ అగ్నిగుండముల వాళ్ళు ఇంకా ఆశీర్వాదకరంగా దేవునితో ఆటు ఆడుతూ సంచరిస్తూ ఉన్నారు. అప్పుడు నెబుకద్నెజరు అన్నాడు, నీ దేవుడు పూజార్హుడు. శాస్త్రాన్ని తిరగరాశారు. ఏంటో తెలుసా? ప్రతి రాష్ట్రంలోను ప్రతి భాష మాట్లాడే వాళ్ళను ఈ విధముగా రాయనిదేమనగా, షద్రక్ మేష్ అబేద్నెగోలు దేవుడు పూజార్హుడు, ఆయనకి నమస్కరించాలి అని చెప్పి ఆయన బిడ్డలను కానీ ఆయన్ని కానీ నమస్కరింపిన ప్రతివాడు మరణానికి పాత్రుడు, అగ్నిగుండంలో పడవేస్తాను, వాని ఇంటిని పెంట కుప్పగా మార్చేస్తానని శాసనం రాసేశాడు. దేని స్తోత్రం కలిగినగా. ఈ ముగ్గురు లాంటి యవనస్తులు ఈరోజు నేటి క్రైస్తవ సమాజంలో నిలబడితే దేవుడు మీ తట్టే చూస్తాడు. ఒక విషయం తెలుసా? నువ్వు మండుచా ఉంటే ఆ మంటని చూడటానికి, ఆ వెలుగును చూడటానికి వేలాది మంది ప్రజలు నీ దగ్గరికి వస్తారు. నీ మందిరం మండుతూ ఉంటే, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా మండుతూ ఉంటే, నీ మందిరంలోనికి సేవకుడా లక్షలాది మంది, వేలాది మంది ఆత్మలు నా మంటను చూడటానికి మందిరంలోనికి వస్తారు. ప్రార్థనలో నువ్వు మండుతూ ఉంటే ఈరోజు నీ ప్రార్థన మంట ద్వారా అనేక మంది జీవితాల్లో విడుదల పొందుతారు, ఆశీర్వదించబడతారు. ఆ మంటను చూడటానికి, నీ సాక్ష్యాన్ని చూడటానికి అనేక మంది ప్రజలు దేవుడు నడిపిస్తారు. ఈరోజున్న దేవుడి కొరకు మండుతూ ఉన్న బిడ్డగా నువ్వుండు, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తారు. నీ మంటను చూడటానికి వేలాది మంది ప్రజలు వస్తారు. ఇది అదే జరిగింది. ఈ షద్రక్ మేషాకు అబేద్నెగోలు చూడటానికి వచ్చాడు. రెండోది ఆశీర్వాదం ఏంటంటే, ఈ షద్రక్ మేషాకు అబేద్నెగోల్ని మంటలో అగ్నిగుండంలో విసరటానికి వెళ్ళిన వాళ్ళు కారిపోయారు. వాళ్ళ చేతుల్లో ఉన్న బంధకాలు కా తెగిపోయినాయి, కాలిపోయినాయి. కానీ తన్ను ఆశ్రయించిన బిడ్డలు మాత్రం తలలో ఉన్న వెంట్రుక కూడా కాలిపోలేదు. కారణం ఏంటో తెలుసా? ఆయన సమర్థుడు. ఈ రోజున నువ్వు ఈ శ్రమల్లో నేను కాలిపోతాను అనుకుంటున్నామేమో, ఈ కష్టంలో నేను కరిగిపోతున్నాను అనుకుంటున్నామేమో, నీవు కనుమతించబడినటువంటి ఈ శ్రమలో నేను బూడిదైపోతాను అంటున్నామేమో. ఈ కాల్చబడేది మెరుగవటానికే కానీ నువ్వు బూడిద అవటానికి కాదమ్మా.
ఆ తర్వాత ఏం జరిగింది? ఈ శ్రమ తీరిన తర్వాత వీళ్ళు కాలి బూడిదవ్వలేదు. కాల్చబడిన తర్వాత వాళ్ళ జీవితాలు మెరుగైనాయి. మనుషులందరికీ ఒక సాక్షిగా నిలబడ్డారు. ఏం జరిగింది వాళ్ళ జీవితాలు అంటే, అంతవరకు ఆ రాజనగర్లో ఆ ఆ దేశంలో వారు బానిసలుగా ఉన్నారు. ఈ శ్రమ తీరిన తర్వాత దానియేలు గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం. నాలుగో అధ్యాయము ముప్పై వచనం మనం చదివినట్లయితే ఏం రాయబడిందో తెలుసండి? వాళ్ళని ఆ రాజ సంస్థానములన్నిటి మీద దేవుడు వాళ్ళని హెచ్చించును ఆ రాజు అని రాయబడింది. దేవుని స్తోత్రం. వాళ్ళని హెచ్చించబడ్డారు. వాళ్ళ జీవితాల్లో మహాశ్రమ పొందారు. ఈరోజు మహా ఆనందం పొందుతున్నారు. ఈరోజు మహాపరీక్ష ఎదుర్కొన్నారు. ఈరోజు వాళ్ళు మహాప్రజల చేత ప్రశంసలు పొందుకుంటున్నారు. ఎంతవరకు వాళ్ళు బానిసలుగా పిలువబడ్డారు. ఈరోజు వాళ్ళు బబులోను సామ్రాజ్యంలో అధిపతులుగా పిలువబడుతున్నారు. భయపడద్దు. ఈరోజు ఈ శ్రమలు నీకు దీవెని కోసమే వస్తున్నాయి, నిన్ను మెరుగుపరచడానికి వస్తున్నాయి. కాబట్టి యాకోబు భక్తుడు చెప్తున్నాడు, మీకు శ్రమ సంభవించినా వాడు ప్రార్థించవలెను. నువ్వు ప్రార్థించే నీ జీవితంలో దేవుడు ఈ మహాశ్రమలు నీ జీవితంలో మహా ఆనందాన్ని కలుగు చేయబోతుంది. శ్రమ వచ్చిందా ఆనందమే వస్తుంది. మహాశ్రమలు అనుభవిస్తున్నావా? ఈ రోజున మహా ఆనందం పొందుకోబోతున్నావు. అంటే ప్రభు కొరకు యథార్థంగా బతుకుతూ, ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తూ, దేవుడి మందిరానికి నమ్మకంగా వస్తూ, నీతిగా బతుకుతూ శ్రమలు అనుభవిస్తున్నావంటే ఈ రోజున నలుగురిలో నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు. ఒకవేళ భక్తిహీనులుగా నీకు నువ్వే శ్రమ తెచ్చుకుంటూ, పాపములో జీవిస్తూ, శాపములో జీవిస్తూ, ఒకవేళ శ్రమ, ఒకవేళ శోధన అనిపిస్తున్నామంటే అది నీ మరణాన్ని దారితీస్తుంది. ఈరోజు శ్రమల్లో ధైర్యంగా ఉండు. ఆ శ్రమే నీకు మహా ఆనందాన్ని తీసుకుని వస్తుంది. ఈరోజు నువ్వు కాల్చబడే కొద్దీ నీ విలువ పెరుగుతుంది. మండుచున్న కొద్దీ నీ నీవు దేవుని రూపంలోకి మార్చబడతావు. పరిశుద్ధతలో అతి పరిశుద్ధతలోకి నువ్వు వెళ్ళబోతున్నావు. ఆ తర్వాత నువ్వు ఆనందమును, మెప్పును, ఘనతను నువ్వు పొందబోతున్నావు. అలాంటి కృపను దేవుడు నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఎవరైతే నాయనా ఈరోజు ఈ శ్రమలు నా జీవితంలో కాలిపోటాకే వస్తున్నాయి, బూడిదైపోతానేమో, ఈ శ్రమలు నేను తాళలేకపోతున్నాను, ఈ కష్టం భరించలేకపోతున్నాను, దేవుడు నాకే ఎందుకు ఈ శ్రమలు అనుభవించారు అని బాధపడుతున్నారేమో ప్రభా. ఆ శ్రమ వాళ్ళని కాల్చడానికి కాదు, వాళ్ళని ప్రభా వాళ్ళని మెరుగు చేయటానికి, వారి భక్తిని మెరుగు చేయటానికి, ఆ శ్రమ వాళ్ళని సంపూర్ణంగా మార్చడానికి అని చెప్పి నాయన ఈరోజు బిడ్డలందరినీ కూడా శ్రమ తీరిన తర్వాత వాళ్ళు ఏ విషయాల్లో శ్రమ పొందబడిపోతున్నారో, ఏ విషయాల్లో కష్టపడుతున్నారో నాయనా, త్రాగుబోతు భర్త ద్వారా ఒకవేళ శ్రమ అనుభవిస్తున్నారేమో, తిరుగుబోతు బిడ్డల ద్వారా తల్లిదండ్రులు శ్రమ అనుభవిస్తున్నారేమో ప్రభా, ఒక భార్య ద్వారా భర్త శ్రమ అనుభవిస్తున్నాడేమో, ఏ శ్రమలైతే ఉన్నారో ఆ శ్రమలు వాళ్ళకి ఆశీర్వాదకరంగా మార్చమని, అవి తీరిన తర్వాత మహా ఆనందము కలుగ చేయమని, వాళ్ళ ఉద్యోగాల్లో, వాళ్ళ వ్యాపారాల్లో, వాళ్ళు కలిగిన సమస్తములో వాళ్ళ షద్రక్ మేషాకు అబేద్నెగోల్ని సంస్థను హెచ్చించినట్లుగా వాళ్ళు హెచ్చించమని యేసు నామములో ఆ శ్రమలో నిలబడి నిన్ను మహింపరిచే బిడ్డలు ఉంటా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.